హాయ్, నమస్తే, welcome to red TV. నేను ప్రత్యూష. ప్రముఖ వాస్తు జ్యోతిష్య పండితులు, వాస్తు జ్యోతిష్య శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఈ క్వశ్చన్ నాదే కాదు, చాలా మందికి ఉంటుంది డౌట్. అదేంటంటే ఇప్పుడు మనకి ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, అమ్మ వాళ్ళు కావచ్చు, అమ్మమ్మ వాళ్ళందరూ కూడా ఇంట్లో నెయిల్స్ వేయకండి, జుట్టు రాలకూడదు, ఇవన్నీ చెప్తూ ఉంటారు.
యా
కానీ నాలాంటి యంగ్స్టర్స్ ఏంటంటే వాటికి అసలు సైంటిఫిక్ రీజన్స్ ఏం లేవు, వేయచ్చు, ఏం పర్లేదు అని అంటూ ఉంటారు. అసలు దీనికి రీజన్ ఏంటంటే దీని వెనక ఆ నెయిల్స్ వేయకూడదు, జుట్టు రాలకూడదు అనడానికి ఏమైనా పర్టికులర్ రీజన్స్ ఏమైనా ఉంటాయా?
చాలా సింపుల్ అమ్మా, ఏం లేదు. ఇక్కడ అదే జుత్తుని అదే నెయిల్స్ని అన్నంలో వేసుకుని తింటామా?
తినం.
తినం కదా. అది ఎగురుకుంటూ ఎగురుకుంటూ మనం తినేటువంటి పదార్థాల్లోకి వెళ్ళే ఛాన్స్ ఉందా లేదా? ఉంది కదా.
తప్పకుండా ఉంది.
వెంట్రుకు వస్తే పక్కన పడేస్తాం అన్నం. మీరు సైంటిఫిక్గా కూడా చూసుకుంటే ఈ గోరు కట్ చేసి మైక్రోస్కోప్లో పెడితే ఎన్ని ఉంటాయి, భయంకరమైన బ్యాక్టీరియా ఉంటుంది, అవునా కదా?
అవును, నిజమే.
హెయిర్లో కూడా అలాగే సన్న తెలియనటువంటివి ఉంటాయి. అంటే మన కంటికి కనబడకుండా ఉండేటువంటి బ్యాక్టీరియా ఉంది అనే భావనతో ఇంట్లో వెయ్యకండి. అవి ఏంటంటే గాలికి ఎగురుకుంటూ వెళ్ళి ఎక్కడైనా పడవచ్చు. చిన్న ఎగ్జాంపుల్, ఒక ఏదో పదార్థం పెట్టుకున్నాము, గాలికి ఎగురుకుంటూ వెళ్ళి మిక్సీలోనూ పడింది అనుకున్నాం, మిక్సీ చేసాం, అసలు గోరు ఉందని కూడా తెలియదు. అప్పుడు ఏంటి పరిస్థితి? హెల్త్ ఇష్యూ వస్తుందా రాదా గోరు వేసుకుంది అంటే?
తప్పకుండా వస్తుంది.
అందుకని ఇంట్లో తీసుకోకూడదని ఒకటి, నోటితో కొరక్కకూడదని ఒకటి. ఎందుకంటే మనం ఇక్కడ మీరు ఇది కట్ చేస్తే ఇక్కడ మైక్రోస్కోప్లో పెడితే ఎన్ని ఉంటాయి తెలుసా, భయం వేస్తుంది, మనది మనకే భయం వేస్తుంది.
ఓకే, అవును.
అమ్మో ఏమిటి అసలు ఇన్ని ఉన్నాయా బాబోయ్, ఈ గోర్లు అసలు ఉండకూడదు, మొత్తం క్లీన్ చేసుకోవాలనిపిస్తుంది.
ఆ ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతున్నాయి అలా ఆ నెయిల్ తీసి మైక్రోస్కోప్ లో పెట్టి ఆ bacteria మొత్తం కూడా.
పెట్టి yeah exactly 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 So అందుకని వాళ్ళంత సూక్ష్మంగా ఆలోచించి ఆ విషయాన్ని చెప్పారు. అది బయటకి మనకి సైంటిఫిక్గా తెలుసుకోవడానికి.
ఓకే.
సైంటిఫిక్ కాకుండా సైన్స్కి అందనటువంటి విషయం ఏమిటి అంటే ఇవి జీవం ఉండి లేనటువంటిగా ఉంటాయి. దీనికి తీసి ఒక పక్కన పెడితే ఇరవై నాలుగు గంటల సేపు దానికి ఒక జీవ ఇది ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు జుత్తుకి.
ఓకే.
అలాగే జుత్తుకున్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే మనకి కొన్ని పురాణాలలో పిశాచము అని మీరు ఎప్పుడైనా విన్నారా?
పిశాచం ఆ విన్నాం విన్నాం.
పిశాచాలు అంటారు. అంటే మనిషి మామూలుగా ఆత్మే తనకి సరైనటువంటి సంస్కారాలు జరగకపోతే పిశాచంగా మారిపోతారు అని అగ్ని పురాణం మనకి గరుడ పురాణం చెప్తుంది.
అవునవును.
అంటే ఎవరైనా చనిపోయారు, వాళ్ళు లెవెన్ డేస్ చేసే ప్రోగ్రామ్ ఒకటి ఉంటుంది, లెవెన్ డేస్ ట్వెల్వ్ డేస్ చేస్తారు.
అవునవును.
ఆ చేసినన్ని రోజులు కూడా ఆ ఇంత ఆత్మ చనిపోయిన తర్వాత ఇంతగా మారి ఒకసారి వాళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చాక ఇంట్లో అంతా తిరుగుతూ ఉంటుంది. ఆ పదకొండు రోజులు కూడా ఇంట్లో వాళ్ళతో మాట్లాడదాం. ఇప్పుడు ఆ నాలుగురు మూవీ చూశారు కదా,
అందుకేనా అంటే మనం ఆ శవాన్ని తీసుకెళ్ళిన తర్వాత కూడా ఇంట్లో నీళ్ళని పడేయడం, ఇల్లంతా నీ కడగడం.
ఎగ్జాక్ట్లీ క్లీన్ చేసుకోవడము.
ఓకే.
పదకొండు రోజులు ఇంట్లో దేవతా కార్యక్రమాలు చేయరు, ఇంట్లో కేవలం ఆ కార్యక్రమాలు జరుగుతాయి.
ఓకే.
ఎందుకంటే ఆ ఆత్మ తిరుగుతూ ఉంటుంది. ఈ పిస ఇది గనక వీళ్ళకి సరైన సంస్కారాలు జరగకుండా ఉంటే వాళ్ళు ఏం చేస్తారు, వచ్చిన యమభటులు వాడిని వదిలేసి వెళ్ళిపోతారు. వదిలేస్తే అది పిశాచంగా మారుతుంది. ఆ పిశాచంగా మారినటువంటిది ఏం చేస్తుంది అంటే మన జుత్తు ద్వారా ఎంటర్ అవుతుంది. అందుకే స్త్రీలను సాయంత్రం సమయంలో జుత్తు ముడేసుకోవాలని చెప్తూ ఉంటారు. ఇలా వదులుకోవచ్చు మార్నింగ్ టైం, బట్ ఈవినింగ్ సూర్యాస్తం అవుతుందంటే ఒక నాట్ వేసుకోవాలి, లేకపోతే దాని ద్వారా మనిషిలోకి ఎంటర్ అవుతుంది.
ఓకే.
అది ఎలా అయితే ఎంటర్ అవుతుందో, కొంతమంది ప్రయోగం చేసే వాళ్ళు ఉంటారు.
ఓకే.
అంటే మన జుత్తుని తీసుకెళ్ళి ప్రయోగం, వాడికి ఏ పని ఉండదు, దానికి ఏదో ఆహారం ఇస్తూ ఉండాలి. ఈ గోర్లు కానీ ఈ ఇది కానీ ఇరవై నాలుగు గంటల లోపల వాడికి ఏమైనా దొరికాయి అనుకోండి, వాడు దాని మీద ప్రయోగం చేస్తే మన మీద దాని ఎఫెక్ట్, నెగిటివ్ ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే.
అందుకని ఎక్కడ పడితే అక్కడ పడేయకండిరా అంటే, ఒకప్పుడు పాతకాలం, ఇప్పుడంటే చాలా తక్కువ, కానీ ప్రతి ఇంట్లో పని మనిషి ఉండేది. ఒకప్పుడు పని వాళ్ళు ఉండేవారు. శత్రువులు ఏం చేసేవారంటే ఆ పని వాళ్ళ ద్వారా వాళ్ళ ఇంట్లో ఎప్పుడైనా గోర్లు కానీ జుత్తు కానీ దొరికితే తీసుకురానివారు.
ఓ
వాళ్ళ జుత్తు చిన్నగా వీళ్ళ ఇంట్లో పని చేసేవాళ్ళు కదా, దొరికింది టక్కన తీసుకెళ్ళి ఆ మంత్రగాడికి ఇచ్చేవారు. అప్పుడు ఏంటి, వాళ్ళు దాని మీద ప్రయోగం చేసి వాడిని ఒక పిచ్చోళ్ళలాగా మార్చేసి, లేకపోతే ఒక వ్యసనపరుడిగా మార్చేసి వాడు ఆస్తంతా కొట్టేయడం, ఇట్లాంటివన్నీ చేసేవారు.
ఈ చాతబడులు.
అంటే ఇట్లాంటి చేతబళ్ళు కావచ్చు, ఎలాంటివైనా సరే ఇప్పుడు చాలా తక్కువ చేసేవాళ్ళు లేరు ఇప్పుడు.
ఓకే ఓకే.
కానీ ఎక్కడో ఉంటారు, ఏమోలో ఉంటారు. అందుకని ఆ భావనతో, అంటే ఏదైనా వంట వాటిలో పడితే, తినే ఫుడ్ దాంట్లో పడితే ఒక బ్యాక్టీరియల్ పరంగా హెల్త్ పరంగా ఇబ్బంది వస్తుందని, ఈ రకంగా ఏదైనా సరే చేయడానికి ఛాన్సెస్ ఉంటాయని మన వస్త్రము, గోర్లు, జుత్తు ఇవి అందుకే వాళ్ళని తొందరగా బయట పెట్టరు
ఓకే. సైన్స్ పరంగా అయితే బ్యాక్టీరియా వల్ల, సైన్స్ మించి అయితే ఇలా మీరు చెప్పినట్లయితే.
ఇలాంటి వాటి వల్ల.
కానీ మన పేరెంట్స్ ఏంటంటే అసలు ఎందుకమ్మా అలా అలా చెప్తున్నారంటే ఏమో అదంతే, శాస్త్రం ఉంది అని చెప్పేస్తారు.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఒక ముప్పై నలభై ఏళ్ళ నుంచి ప్రశ్నించే వాళ్ళ సంఖ్య పెరిగింది, తెలుసుకోవాలనే క్యూరియాసిటీ పెరిగింది. కానీ ఒక నలభై ఏళ్ళు ముందుకు కనుక మీరు వెనక్కి కనుక వెళ్తే అప్పుడు ఏంటంటే పిల్లలకి తల్లిదండ్రులు ఏది చెప్తే అదే. ఇప్పుడంటే మనం ఇంకా మ్యాట్రిమోనీస్, ఇద్దరు కొన్ని రోజులు మాట్లాడుకోవడం, దాని తర్వాత వాళ్ళిద్దరికి అభిప్రాయాలు నచ్చితే అప్పుడు స్టెప్ తీసుకోవడం ఉంది. ఒకప్పుడైతే వివాహము అంటే ఇంట్లో వాళ్ళు డిసైడ్ చేసేవాడు, వీడు వెళ్ళి పెళ్లి చేసుకున్నాడు అంతే, చూసేవాళ్ళు కూడా కాదట. మీకు సంగతి తెలుసా, ఇప్పుడు వెళ్ళి పెళ్లి చూపులు ఏముండేవి కావట. తల్లిదండ్రులు వెళ్ళారు, ఆ అమ్మాయి నచ్చిందిరా మాకు, అవునా సరే ముహూర్తం ఎప్పుడు, ముహూర్తం రోజు ఆ పరదా ఇలా తీసినప్పుడు అప్పుడు చూడడమే మనిషిని, అప్పటి వరకు చూడడమే లేదు మనిషిని.
ఓహో! ఓకే.
అంత అంటే అంత ఇది ఉండేది.
ఇప్పుడైతే లివింగ్ రిలేషన్షిప్స్.
అరే నువ్వు ఈ పని చేయంటే తండ్రి తండ్రి వస్తున్నా అంటే భయం. మా చిన్నప్పుడు కూడా మా నాన్నగారు వస్తున్నారంటే స్కూటర్ సౌండ్ విని మేము ఇంట్లో పుస్తకాలు పట్టుకొని ఉండేవాళ్ళం, లేకపోతే ఆడుకుంటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు అలా ఉందా? నువ్వు ఇది చెయ్యంటే చేయడమే, అది మంచి చెడు తల్లిదండ్రులు తెలుసు, నేనెందుకు దాన్ని వ్యతిరేకించాలనే వాళ్ళం. కానీ ఇప్పుడు ఇప్పుడు పద్ధతి కూడా చాలా మంచిదే నన్ను అడిగితే. ఎందుకు అనే తెలుసుకుంటున్నారు. మనం గనక పర్ఫెక్ట్గా చెప్పగలిగితే ఇప్పుడు పిల్లలకి అప్పటి వాళ్ళకంటే కూడా ఇంకా బాగా పాటించగలుగుతారు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే చెప్పే విధానంలో చెప్పాలి.
ఓకే. ఇంకోటి గురుగారు, ఇప్పుడు మన ఎక్కువగా వినిపిస్తుంది ఏంటంటే చాలా మంది కూడా ఏదైనా కార్యక్రమం ఇప్పుడు తాళి కట్టే సమయమైనా పూజ ఆర స్టార్ట్ చేసే అప్పుడైనా సరే తుమ్మకూడదు, తుమ్మితే ఆపేయాలి ఒక రెండు నిమిషాలు అలా ఇలాంటివి వింటూ ఉంటాం. దానికి రీజన్స్ ఏంటి అసలు?
ఉంటుందమ్మా, ఏం లేదు, చాలా సింపుల్. ఇప్పుడు కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు మనం తుమ్మిన వ్యక్తి దగ్గరికి వెళ్తున్నామా?
వెళ్ళట్లేదు.
అందుకే శాస్త్రంలో ఏం చెప్పారు, ముందు తుమ్ము ఆగు, వెనక తుమ్ము వెళ్ళిపో అన్నారు. ముందు తుమ్ము అంటే అక్కడ గుమ్మం దగ్గర వ్యక్తి నిలబడి తుమ్ము తుమ్మాడు, నేను వెళ్తే ఏమవుతుంది, ఆ బ్యాక్టీరియా నాకు వస్తుంది సింపుల్గా. వెనక తుమ్ము ఎందుకు వెళ్ళిపోమన్నాడు, ఇక్కడ నిలబడితే స్ప్రెడ్ అవ్వచ్చు, నువ్వు వెళ్ళిపోతే నీకు అది రాదని. వెనక తుమ్ముకు వెళ్ళిపో మంచిది అంటారు.
ఓకే.
అంటే నువ్వు వెళ్ళిపోరా బాబు పని అవుతుంది. ముందు తుమ్ము అంటే అక్కడ ఏమిటంటే తుమ్మడం వల్ల బ్యాక్టీరియా అనేటువంటిది మనం సైంటిఫిక్గా చూసుకుంటే శాస్త్రంలో తుమ్మినా లేకపోతే ఏదైనా ఎదురొచ్చినా శకునాలు అంటారు. శకునము, నిమిత్తము ఇవన్నీ ఏంటంటే అమ్మవారు ప్రకృతి రూపంలో ఉంటుంది అమ్మవారు. అంటే నీకు అమ్మవారు అరే నువ్వు నా ఇక్కడ పలానా దగ్గరికి వెళ్తున్నావు పని మీద, నువ్వు వెళ్తున్నటువంటి పని నీకు సరైనటువంటిదా కాదా, నువ్వేమైనా రాంగ్ స్టెప్ ఏమైనా పడుతుందా, పలానా బిజినెస్ డీల్ మాట్లాడడానికి వెళ్తున్నావు, ఇంపార్టెంట్ విషయాలు వెళ్ళేటప్పుడు మాత్రమే, అన్నిటికీ చూసుకోరు అవన్నీ. ఇంపార్టెంట్ వెళ్తున్నాం మంచి శకునం అంటే ప్రకృతి రూపంలో అమ్మవారు చెప్పడం. పిల్లి ఎదురు వచ్చింది అంటే పిల్లికి ఏదో అంత శక్తి ఉండడం కాదు, మన కర్మలన్నింటినీ మార్చేసేంత శక్తి పిల్లికే ఉండదు, అది చెబుతుంది.
ఓకే. ఓకే.
నీకు అర్థమైందా? అట్లా ఆ చెప్తున్న దాన్ని మనం అర్థం చేసుకుంటాం. అట్లా ఇప్పుడు మన కారులో ఇలా మీటర్ ముళ్ళు ఉంటుంది, ఎంత పెట్రోల్ ఉందని.
ఓకే.
ఆ ముళ్ళుకు ఆపే శక్తి ఉండదు, అది ఇండికేట్ చేస్తుంది. ముళ్ళు ఏమీ కారును ఆపదు.
రైట్ రైట్.
ఆ ముళ్ళు ఎంత ఉందో దాన్ని బట్టి అయ్యో పెట్రోల్ అయిపోతుంది వెళ్ళి పెట్రోల్ బంక్లో కొట్టించుకోవాలని ఎలా అయితే మనం ఆ ముళ్ళును చూసి ఇది ఇన్ని లీటర్లు ఉంది, ఇంకొక ఇరవై కిలోమీటర్లు రావచ్చేమో, ఇప్పుడే మనం ఫ్యూల్ ఫుల్ చేసుకోవాలని ఎలా అయితే ఒక ఇండికేషన్ ఇస్తుందో, పిల్లి, తుమ్ము, శకునాలు మనకి శకున శాస్త్రం మీద మహాభారత రామాయణాల్లో చాలా ఉన్నాయి. అంటే అలాగా ద్రౌపది వస్త్రాభరణం ఇవన్నీ జరుగుతాయి కదా.
అవునవును.
జరిగినప్పుడు మన ధృతరాష్ట్రుడి భార్య గాంధారి వచ్చి చెప్తుంది, ఏమంటే మొత్తం ధ్వజాలు మొత్తం తగలబడిపోయాయి, మన గుర్రాలు మొత్తం ఇలా అయ్యాయి, మన పశువులన్నీ ఇలా అయిపోయి సడన్గా ఈ సంఘటన జరిగేసరికి అన్ని బ్యాడ్ శకునాలు జరుగుతున్నాయి కాబట్టి మీరు ఇక్కడ ఏదైనా ఒకటి ఆపండి అన్నప్పుడు అప్పుడు ద్రౌపదికి మూడు వరాలు ఇస్తాడు. ఇస్తే లేదు నేను రెండే వరాలు తీసుకుంటాను, దానికి ఒక లెక్క చెప్తుంది ఆవిడ. వైశ్యులకి ఒక వరం, క్షత్రియులు రెండు వరాలు కోరుకోవచ్చు, బ్రాహ్మణులు ఇట్లా శూద్రులు మూడు వరం, బ్రాహ్మణులు ఎన్ని వరం వంద వరాలు కోరుకోవచ్చు, అది సమ్ లెక్క చెప్తుంది. అంటే ఏంటంటే వాళ్ళు ఈ రకంగా అన్నీ మంచి కోసం చేస్తారన్న ఉద్దేశంతో.
ఓహో.
సో అప్పుడు వాళ్ళ ఆమెని వాళ్ళ యొక్క పాండవుల్ని విడిపించుకుంటుంది ఆ వరాల ద్వారా. కాబట్టి ఏంటంటే శకున శాస్త్రం అనేటువంటిది, నిమిత్త శాస్త్రం అనేటువంటి తుమ్ము ఒక ఇది, ఇవన్నీ కూడా మనకి ప్రకృతి చెప్తున్నటువంటి ఒక విధానం.
ఓకే.